అన్నమయ్య జిల్లా గాలివీడు మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీడీఓ జవహర్ బాబు బదిలీ చేసుకుని వెళ్లిపోవాలంటూ వైసీపీకి చెందిన మండల సభ్యులు తీర్మానం చేయడం వివాదాస్పదమైంది. ఈ సమావేశం ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం ప్రారంభం కాగానే వైసీపీకి చెందిన ఎంపీటీసీ సభ్యులంతా కలిసి ఎంపీడీఓను బదిలీ చేయాలని తీర్మానం ప్రతిపాదించగా ఎంపీపీ ఆమోదం తెలిపారు. తన కుమారుణ్ణి జైలుకు పంపించిన వ్యక్తి ఈ మండలంలో వద్దంటూ పద్మావతమ్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత నెల ఇరవై ఏడున ఎంపీడీఓ జవహర్ బాబుపై అదే కార్యాలయంలో ఎంపీపీ కుమారుడు సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరులు దాడి చేశారు. ఆ ఘటనను దృష్టిలో పెట్టుకుని సమావేశంలో ఎంపీడీఓ బదిలీ చేసుకుని వెళ్లిపోవాలని తీర్మానం చేసినట్లు జవహర్ బాబు తెలిపారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని న్యాయం చేయాలని ఆయన కోరారు.
సమావేశంలో ఎంపీపీ గడ్డం రామ్ చంద్రారెడ్డి, ఎంపీటీసీ వీళ్ళిద్దరూ గత నెల ఇరవై ఏడవ తేదీ నాపై జరిగిన దాడిలో ఎంపీపీ గారి కుమారుడు నిందితుడు, అలాగే గడ్డం చంద్రారెడ్డి కూడా నిందితుడే. వీళ్ళిద్దరూ మండల మీటింగ్లో నాపై జరిగిన దాడి మీద వాళ్ళు సానుభూతి చూపక, ఖండించక, దాడి చేసిన వారి మీద నేను కేసు పెట్టాననే ఉద్దేశంతో వాళ్ళందరూ అక్కడ హాజరైన ఎంపీటీ సభ్యులందరూ కలిసి నా మీద ఈ ఎంపీడీఓ మాకు అక్కర్లేదు, మాకు అవసరం లేదంటూ ఒక తీర్మానం ఆమోదించడం జరిగింది. ఇది అన్యాయము. మామూలుగా పంచాయతీరాజ్ చట్టంలో ఎక్కడా లేదు. ఒక తీర్మానం చేయాలంటే ప్రజలకు అనుకూలమైన విషయాల మీదనే చేయాలి. వ్యక్తిగత విషయాల మీద నిందితులను కాపాడే విధంగా తీర్మానాలు చేయకూడదు. నన్ను బయటికి పంపించేయాలనే ఉద్దేశంతో నా మీద తీర్మానాలు చేస్తున్న ఎంపీపీ గారి మీద, తర్వాత దానికి సహకరించిన ఎంపీటీ సభ్యుల మీద దయచేసి చట్టపరంగా ఏవైతే అవకాశం ఉందో చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పై అధికారులకు కోరుతున్నాను.